మమ్మీ వర్షం పడుతుంది మమ్మీ, ఎక్కువ అయిపోతుంది. తినిద్దా అమ్మ? తింటది మమ్మీ, తింటది.
కావాలంటే నువ్వు ఇట్రా.
దీంట్లో పిల్లతల్లి ఏమైనా ఉందా? పిల్లతల్లి.
హాయ్ అండి, పొద్దున పూట 8 అయిపోయింది టైము. సన్నీ వెళ్ళకముందే నా అన్నం కూడా రెడీ అయిపోయింది. ఎందుకంటే మార్నింగ్ బాగా కరెంట్ పోయింది కదా 5:00కల్లా, అప్పుడే స్టార్ట్ చేసేసాక అన్నం పెట్టడం. ఈ టైం అయింది 5:30 కల్లా నేను పొయ్యికి ఎక్కిస్తే ఈ టైం అయిపోయింది అన్నం వండటం. ఇంకా చికెన్ ఉడుకుతుంది, చికెన్ కూడా 2 సార్లు పెట్టాలి కదా, అందుకని సన్నీ ఏమో రెడీ అవుతుంది. ఇవాళ అయితే ఉదయం ఎప్పుడోనండి 8ంటికే అంతా రెడీ అయిపోయింది. కానీ మధ్యాహ్నం కలపలేదు, పెందలాడి వండిన రోజు మట్టి కలపలేకపోయాను నేను, అస్సలు కుదరలేదు. ఇప్పుడు కలుపుతున్నాను నేను. వచ్చేసి 2 సార్లు బాయిల్ చేసా కదా, ఇవాళ ఏం చేసానంటే డేక్షాలో బాయిల్ చేయకుండా రెండోసారి కూడా కుక్కర్లోనే పెట్టేసాక మెత్తగా అయిపోయింది. ముందు తీసిన డేక్షాలో వేసా కదా, అది తీసేసి మొత్తం వేసేసి ఇంకో ఇదంతా మెదుపుతున్నా మెత్తగా. ఇది వచ్చేసి మొత్తం 8.5 కేజీలు చికెను. ఇంకొంచెం తీసాను నేను, ఇంకో హాఫ్ కేజీ కుదరట్లేదులే అని చెప్పేసి తీసేసాను నేను. వర్షం కూడా పడతానే ఉంది, కాస్త పెందలాడే వెళ్దాం అనేసి అనుకున్నా. కాస్త ఎక్కువ మాట్లాడుతుంటే మాటలు రావట్లే, ఆయాసంగా ఉంటుంది, అలాగ ఉంటుంది. ఏమంటారు ఇక నాకు తెలియట్లేదు, అలా ఉంది నా పరిస్థితి.
వర్షం పడుతుంది బయట. రాకపోతే ఉంది, మళ్ళీ వచ్చి పెట్టడమే వీళ్ళకి, మళ్ళీ వచ్చి పెట్టడమే.
వర్షం పడుతుంది కదా అందుకని దీనికి ఒక్కదానికి చేస్తాం.
దేనికి?
బోన్స్ తెచ్చా.
బోన్స్ ఎటు లోపల పెట్టు,
ఇటే పెట్టా. కొన్నేలే దానికోసాన్ని ఈ రింగ్ దగ్గర దానికోసం అని తెచ్చా. ఇదిగా ఈ మెత్తకోకుండా మెడపీసులు అందగత్త అందగత్త.
ఒక్కసారి పాలు ఎత్తా మీకు, పాలు ఎత్తా దానికి, బుడ్డి దానికి.
ఆ పిల్లకి బుడ్డిదాన్ని ఇస్రా
నేను వచ్చినప్పుడు ఆహా లోపల బుడ్డిది ఉంది కదా, నేను
ఉంది ఉంది ఉంది. ఒకటా రెండు ఉన్నాయా?
ఒకటే లేదు, ఇప్పుడే 4-5 రోజుల నుంచి లేదు అది బ్లాక్ అమ్మ, వాళ్ళకి తెలియదంట.
ఒకటే ఉంది. నేను నైట్ వచ్చినప్పుడు కూడా ఒకటే కనపడింది.
ఈ ఆంటీ ఊరు వెళ్ళిపోయింది.
ఇదిగో నువ్వు వెళ్ళిపో సన్నీ. చెప్పారు, నా ఫోన్ మెసేజ్ చేశారు.
పాపం అల్లాడుతున్నాం పాపం పాపం ఈయన పెడతాం.
వాళ్ళకి రోజు పెడుతున్న ఇబ్బంది ఏం లేదు. నైట్ నేను ఆదివారం కూడా పెట్టా.
ఓకే తల్లి, ఓకే ఓకే తల్లి.
పట్టుకు సన్నీ.
అమ్మ అటు లోపలికి వెళ్ళి పెడుతుంది ఇంకన్నా.
ఫ్రెండ్స్ అయ్యారు.
దీంట్లో పిల్లతల్లి ఏమైనా ఉందా? పిల్లతల్లి
పిల్లతల్లి లేదు, ఇంకో ఏమో
అదొకటే ఇక.
కాదు, ఇది పిల్లతల్లి రాలా బ్లాక్ అమ్మ, అది వేరేదిగా.
పిల్లతల్లి కాదు. తాగట్లేదా?
అందుకని కొంచెం వేసాను.
3 ఇచ్చాను.
దానికి హలో హలో, నువ్వు తింటావా? ఇంకో రా మరి, ఇక తినిదిగో.
ఇది ఒప్పుకోదు.
ఎవరైనా కడుపు నుండి కావాల్సింది దత్తి నమ్మ తింటుంది.
తినిద్దా అమ్మ? తింటది మమ్మీ, తింటది.
దమ్మ ఇట్రా, కావాలంటే నువ్వు ఇట్రా. ఎవరిదైనా ప్రాణమే కదా
మొన్న ఒకసారి గుర్తుందా?
జంతువులకి ఎవరికైనా కడుపు నుండి పెట్టాలి.
కాదు, మొన్న గుర్తుందా ఒకసారి తల్లి పిల్ల బెదిరించి మరీ తింటుంది మమ్మీ.
వాడు చూడు ఎలా తింటుందో. అవును, కానీ వాళ్ళని తింటారంట మరి. బ్లాక్ అమ్మ రావాలి, వర్షానికి ఎటు వెళ్ళింది? వచ్చిందమ్మ.
ఓ ఓ.
ఓలమ్మ, అందగత్తకు వచ్చిందేమి? నీ అమ్మ నువ్వు ఆపుతావా మరి? నేను వస్తా కానీ మరి ఇటు నుంచి ఎటు నుంచి వచ్చిందో తెలీదురా, భలే వచ్చేసింది అసలుకి.
ఆడ గచ్చి దగ్గరికి వెళ్ళి పెట్టు, వర్షం ఎక్కువ అవుతుంది మళ్ళీ.
అదే అందుకని, అదే అనుకున్నా. అక్కడ తినేసి పద, దా, దా బుడ్డి.
వర్షం ఎక్కువ అవుతుంది కానీ నేను హెల్మెట్ పెట్టుకుంటా, తల ఎంత తడవకుండా ఉంటుంది. నువ్వు జుట్టుకి కవర్ తెచ్చుకోవాల్సింది మమ్మీ. ఓ షట్.
నాన్న పిల్లలు తినేవారు కానీ నువ్వు దగ్గరికి రా. పోయిటా ముందుగా
అవును, అది ఆడకపోయింది.
మన రోడ్డు కనపడలేదు.
అదంటే చుట్టం చూపు వచ్చి వెళ్తుంది. ఓ 4 రోజులతో 4 రోజులు రావట్లేదు మమ్మీ అది.
బయట మరి ఇట్రా.
అమ్మో ఏం మమ్మీ వర్షం పడుతుంది మమ్మీ, ఎక్కువ అయిపోతుంది.
ఎక్కడ
ఇదిగో చూడు ఎలా పడుతుంది.
బుడ్డి.
బో ఉన్న ఉండి ఎక్కువైపోతుంది మమ్మీ.
నన్ను పిల్లలు కింద ఉన్నట్టు అన్నారు, కింద పోనితా
అమ్మో. పైనే ఉన్నారు.
పైన ఉన్నారా?
లైటింగ్ అసలు ఇగో వర్షం పడుతుందని చెప్పేసి లైట్లు మొత్తం తీసేశారు. జనాలు అందరూ వెళ్ళిపోయారు. ఆ చివరి వరకే లైట్లు ఉంచారు. ఈడ లైట్లు ఫుల్గా ఉన్నాయి, తీసేశారు.
టైం అయితే 7:30, 8గా.
టైమా? 8.
అదే జనాలు లేరు. అమ్మ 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 ఓలమ్మ,
చూసారా వర్షంలో కూడా పిల్లలు చక్కొచ్చారు.
కుంటోళ్ళు కూడా ఎక్కడికి వచ్చారు. రండి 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 రండి. తల్లి పిల్లలు పక్కకే పెట్టే సరిపోతారు. తల్లి పిల్లలు సాహసం చేయాలి.
అందరూ ఎక్కడికి వచ్చారా అమ్మా?
తల్లి పిల్లలు ఏరి ఇల్లేరు దమ్మ.
అవును మమ్మీ,
ఇప్పుడు తల్లి పిల్లల్ని ఎత్తుక్కోవాలమ్మ. ఉంటామ్మా.
అదేగా పిల్లలు. ఓయ్ ఓయ్
అమ్మ వెళ్తాడు ఒక్కరికాడే ఊపిరి పీల్చుకొని ఎవరు.
అస్సలు ఆ చివరికి వెళ్దాం ఇంకా.
వెళ్దాం.
ఒక అడుగు చూడు మమ్మీ, జాగ్రత్త జారిద్ది. వెనకాల మళ్ళీ చాలా కిందకు ఉంది, చూడు ఒకసారి. లేరుగా? వచ్చేసి. అసలు చూడండి, కరెంట్ కానీ ఏమీ లేదు, మొత్తం ఏడ అసలు ఫుల్ చీకటి అయిపోయింది. అబ్బా. అమ్మా పెట్టి చెప్తా రానిదిలే కానీ తల్లి. రై వెళ్ళండి రా మీరు. అది ఏడ పిల్ల తల్లి ఉంది. అబ్బా.
బాత్రూమ్ ప్లేస్ బాగానే ఉంది ఇక్కడ. సందు వరకేమో అక్కడ చినుకులు పడుతున్నాయి, చుట్టుపక్కల అంతా బాగానే ఉంది.
వాళ్ళు బాగానే ఆక్రమించుకున్నారు మమ్మీ పిల్లలు.
అదే నేనే టెన్షన్ పడుతున్నా వీళ్ళ గురించి.
వాళ్ళకే బాధ లేదు.
అదే పిల్లలు ఎట్టున్నారు, పిల్లలు ఎట్టున్నారని.
చక్కగా వర్షం పడితే ఆడ ఉండాలి, వర్షం లేకపోతే ఎక్కడ తిరగాలి ఏంటో వాళ్ళకి బాగా తెలుసు.
పదండి రా బుజ్జిగా, రండి.
రండి, మీకు బయట పెడతారు రండి రా.
రండి. ఇంకో తినాలి పిల్లలు మట్టి
బా అసలు ఒక్కటి లైట్ కూడా లేదు ఈడ.
ఓలే అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయి నువ్వు చెప్పు. సన్ని ఇదేరా సన్ని, ఎక్కడికి వెళ్ళిపోయి నువ్వు? అర మొక్కలు తీరా పిల్లకి, అర మొక్కలు తీయ అర్జెంటుగా.
పిల్లకి ముక్కలు
ఇందా
ఆ పిల్ల పెడతా అన్నావు మీ ముక్కలు.
అయితే నేను ఇప్పుడు మార్చేసా మళ్ళీ దమ్మ. అందుకెత్తా
నువ్వు ఆ పిల్లని మోసం చేస్తున్నావు, ఈ పిల్ల పెడుతున్నావు మరి.
అందుకెత్తా
దా ఇదిగో మమ్మీ ముక్కలు.
కోసమేనే. అమ్మో నా బంగారు కొండ. ఇంకో
మళ్ళీ కాస్త ఇటు చినుకులు ఆగినాయి మమ్మీ. చినుకులు
ఒక్కోసారి వస్తున్నాయి పోతున్నాయి.
ఆగినప్పుడే స్పీడ్గా వెళ్ళిపోవాలి మనం, లేకపోతే ఎక్కువ అవుతాయి.
కూర్చుని నుంచాలి మళ్ళీ దానికోసం అని చెప్పాక, దానికోసం మళ్ళీ మనసు మళ్ళీ ఏదో ఒకలాగా ఉంటుంది.
మళ్ళీ కాసిన చికెన్ నుంచో.
సారీ అమ్మ గట్లాగా వచ్చింది.